ఉంటారు, వాళ్ళతో మాట్లాడి మనం పరిష్కరించుకోవచ్చు. అయిపోయాక మీకు ఏమైనా అవకాశం ఉంటే ఎన్నికలు జరుగుతున్నాయి, మీరు ఏమైనా వీలైతే చందా ఇవ్వండి, సింపుల్. ఇదే అడిగేదాళ్ళు. వీళ్ళకి ఇష్టమైతే ఇంత ఇయ్యని కూడా అడగరు. నువ్వు 100 కోట్లు చేస్తున్నావు, నాకు 10 కోట్లు ఇయ్యని అడగరు. వాళ్ళు 50 లక్షలు ఇస్తే ఓకే thanks అండి అని చెప్పేసి దానం పెడతాడు, అయిపోయింది. అట్లాగే వాళ్ళకి వీళ్ళు పెట్టే ఆబ్లిగేషన్ ఏంటంటే, నీ దగ్గర ఒక మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ పెడుతున్నావు, నీ దగ్గర 200 మంది పనిచేస్తున్నారు, వీళ్ళ పిల్లలందరూ చదువులు పాడైతే ఆ చదువుల కోసం ఈ తల్లులు సరిగ్గా పనిచేయలేకపోతే మానసికంగా నలుగుతారు కదా. వీళ్ళకి మీ గ్రౌండ్లో మీకు 2 ఎకరాలు 3 ఎకరాలు ఉంది కదా, దాంట్లో ఒక 200 గజాల్లో చిన్న షెడ్ లాగా వేసేసి చిన్న రూమ్ లాగా కట్టించేసేసి అక్కడ వీళ్ళకి చదువు చెప్పించండి మీరు, అట్లాగే భోజనాలు ఏర్పాటు చేయండి, ఇది అడుగుతారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ప్రాబ్లం లేదు, ఆ పిల్లలు అక్కడ చదువుకుంటున్నారు, ఇక్కడ అమ్మ నాన్న పని చేసుకుంటారు ఫ్యాక్టరీలో, మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొన్నాళ్ళు పోయేటప్పటికి 8వ తరగతి 10వ తరగతికి వెళ్ళేటప్పటికి ఈ పిల్లలే ఇది ట్రైనింగ్ అవ్వడానికి ఇష్టపడతారు అమ్మ నాన్నలు చేస్తూ.
అంతే. హ్మ్.
తర్వాత అయ్యేటప్పటికి స్కిల్డ్ లేబర్గా ఆడు తయారవుతుంది.
హ్మ్.
గుజరాత్ సక్సెస్ ఫార్ములా అది.
హ్మ్.
కుటుంబం కుటుంబం అక్కడ ఆ ఫ్యాక్టరీకి ఇదవుతుంది.
హ్మ్.
మీకు ఆంధ్రప్రదేశ్లో అట్లాంటి కాన్సెప్ట్ను మొట్టమొదటి సక్సెస్ చేసినటువంటిది అమర్ రాజా బ్యాటరీస్.
ఓకే. అవును.
అమర్ రాజా బ్యాటరీస్ వాళ్ళు వాళ్ళకి ఆ చుట్టుపక్కల పక్కా పల్లెటూరు అదని చిత్తూరు జిల్లాలో మాస్ ఏరియా, అట్లాంటి చోట్ల ఆడపిల్లలకి ట్రైనింగ్ ఇచ్చి అందులో పెట్టుకున్నారు బ్యాటరీ తయారీ.
హ్మ్. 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 అవునవును. హ్మ్. హ్మ్.
పెట్టుకుని ఒక ఆఫర్ ఇచ్చారు. ఎందుకు ఇంత ట్రైనింగ్ అయ్యి ఇవాళ సక్సెస్ఫుల్గా నడుస్తున్న ఆడపిల్లలు వేరే చోటుకి వెళ్ళిపోతే మళ్ళీ కొత్త వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చుకోరు. ఎందుకంటే ఆడపిల్లలతోనే చదువుల దగ్గరైనా ఉద్యోగాల దగ్గరైనా ప్రాబ్లం.
అవును.
అలా పెళ్ళవగానే వెళ్ళిపోతారు, లేకపోతే పిల్లలనేసి.
హ్మ్.